సూర్యవంశానికి చెందిన త్రిశంకు మహారాజు శరీరంతోటి స్వర్గాన్ని చేరాలి అని ఆశించి వశిష్ఠుణ్ణి ఆశ్రయించాడు. అది సాధ్యం కాదు అని వశిష్ఠ మహర్షి చెప్పాడు. ఈ విషయం విశ్వామిత్రుడికి తెలిసి శరీరంతోటే స్వర్గాన్ని చేరుస్తానని రాజుకు హామీ ఇచ్చాడు. దానికోసం ఆయన ఒక బ్రహ్మాండమైన యాగాన్ని కూడా నిర్వహించాడు. అయితే వశిష్ఠుడు ఆజ్ఞాపించినందువల్ల మునులెవరూ ఆ యాగంలో పాల్గొనలేదు. విశ్వామిత్రుడు ఒక్కడే యాగాన్ని పూర్తి చేశాడు. తన తపశ్శక్తి ఏంటో నిరూపించుకున్నాడు. అదే తపశ్శక్తితోటి త్రిశంకుణ్ణి మెల్లగా శరీరంతోటి పైకి తీసుకుని వెళ్ళాడు. తీరా త్రిశంకుడు స్వర్గాన్ని చేరబోతుండగా మనుషులు ఎవరో సశరీరుడై స్వర్గద్వారాన్ని దాటి వస్తున్నాడని దేవతలు గ్రహించారు. పరుగు పరుగున ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి చెప్పారు. ఇంద్రుడు జరిగినదంతా తెలుసుకుని కోపగించి త్రిశంకుణ్ణి కిందకి ఒక్క తోపు తోశాడు. త్రిశంకుడు తలకిందులుగా నేల మీదకి వచ్చి పడుతూ విశ్వామిత్ర రక్షించు అని బిగ్గరగా ఆర్తనాదాలు చేశాడు. విశ్వామిత్రుడు ఆ కేకలు విని ఆకాశం నుంచి కిందకి తలకిందులుగా వస్తున్న త్రిశంకుణ్ణి మంత్రశక్తితోటి అలాగే నిలిపి ఉంచాడు. అతడి కోసం మరొక స్వర్గాన్ని సృష్టించాడు. దీనినే త్రిశంకు స్వర్గం అంటారు. కొత్తగా నెలకొల్పిన స్వర్గం కోసం విశ్వామిత్రుడు మరో ఇంద్రుణ్ణి, దేవతలను సృష్టించే ప్రయత్నాన్ని చేశాడు. దేవతలు భయపడిపోయి సమాంతర దేవతలను సృష్టించవద్దని విశ్వామిత్రుణ్ణి అర్థించవలసిందిగా ఇంద్రుణ్ణి కోరారు. ఇంద్రుడు విశ్వామిత్రుడి దగ్గరికి వెళ్ళి త్రిశంకుడికి తన స్వర్గంలో స్థానాన్ని కల్పిస్తానని మాట ఇచ్చాడు. మాట ఇచ్చిన తరువాత విశ్వామిత్రుడు తన ప్రయత్నాన్ని విరమించుకున్నాడు. ఇంద్రుడు తక్షణమే బంగారు విమానాన్ని తీసుకుని వచ్చి త్రిశంకుణ్ణి స్వర్గానికి తీసుకుని వెళ్ళాడు.